Hi hello friends, welcome back our channel rajuvlogs08. మీకు అయితే thumbnail చూసిన తర్వాత నాకు అర్థమై ఉంటుంది, మేమైతే పొలానికి మందు చల్లడానికి అయితే వచ్చినాం. సో ఈ వీడియోని అయితే చాలా రోజులు అవుతుంది షూట్ చేసి, కానీ అప్లోడ్ చేయడానికి అయితే టైం లేకుండా, ఎందుకంటే మనకు వీడియోస్ అయితే రెండు ఫోన్లలో తీసినాం, ఒక ఫోన్కి కొంచెం ప్రాబ్లం అయితే వచ్చింది. దాని గురించి అయితే మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం చూసినట్టయితే మనమైతే పొలానికి మందు చల్లడానికి అయితే ఇక 3 బత్తాలు అయితే ట్రాక్టర్లు వేసుకొని వెళ్తున్నాం. ఈ 3 బస్తాలకు ట్రాక్టర్ ఎందుకనంటే అక్కడికి వెళ్ళే రూట్లోనైతే మనకు బురద అవుతుంది. సో బురదలోకి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే పోవాలి, అందుకోసమే బైక్ పోదని చెప్పేసి అయితే మేము ట్రాక్టర్ అనేది తీసుకెళ్తున్నాం. ఇక్కడ మనం చూస్తున్న లొకేషన్ అయితే మన మూలసాల చెరువు కట్ట. ఇదైతే మన ఫస్ట్ వర్షాలు అప్పటిది వీడియో. సో ఇక్కడ చూసినట్టయితే చెరువు అయితే ఆల్మోస్ట్ నిండినట్టే. ఇక మనకు మన polam దగ్గరికి వెళ్ళాలంటే ఒక 15 to 20 kilometers అయితే వెళ్ళాలి. ఇక్కడ మనం అక్కడ నుంచి వెళ్ళి దాటిన తర్వాత అయితే, అంటే చెరువు దాటిన తర్వాత మనకైతే మూలసాల వాగు అయితే వస్తుంది. ఈ వాగుకు సంబంధించి కూడా మీకైతే వీడియోని అయితే పెట్టిన షార్ట్ వీడియోస్లో, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇక మనకైతే డే సిరీస్ స్టార్ట్ చేసి అయితే మనకు ఒక 65 అట్లా వీడియోస్ అయితే అయినాయి. ఇప్పటివరకు అయితే మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ఒక 70% అయితే వీడియో చూస్తున్నారు, కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఒక 30% వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే చూస్తున్నారు. సో ఇంకా మనకు ఏమేమి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మన వీడియోని అయితే కంటిన్యూషన్ చేసేసుకుందాం.
ఇక్కడ మనం మూలసాల వాగు దగ్గరలో ఇక వాటర్ ఎంత వస్తున్నాయి ఎట్లున్నాయి అని చెప్పేసి అయితే చూసి అయితే మనం ఇక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ మనం వెళ్ళే దారిలోనైతే మనం కొంచెం దూరం వెళ్ళేసరికి అయితే మన polam అయితే వచ్చేసింది. ఈ polam దగ్గరనైతే మీకు ఇంతకుముందు ఫస్ట్లో చెప్పినట్టయితే బురద అయితే ఉందని చెప్పిన కదా, సో ఆ బురద అయితే ఇక్కడనే చూడండి మీరు. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి మనం polam దగ్గరికి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడికి పోయేసరికి అయితే పోయిన తర్వాతనైతే మనం కొద్దిసేపు వాటర్ పెట్టయితే మందు చల్దామని అనుకున్నాం, కానీ అడిగి పోయేసరికి అయితే మన కరెంటు స్టార్టర్లోనైతే వైర్ అయితే కట్ అయిపోయింది. అది కూడా మీకు మన ఛానల్ అనేది చూపిస్తా, అంటే వీడియో లాస్ట్లో చూపిస్తా చూడండి.
ఇందాక నేను చెప్పినదైతే ఇదే, మన ఫీజు వైర్లో మొత్తం అయితే వైర్ అయితే కట్ అయిపోయింది. ఇక ఏం చేయలేక మేమైతే వేరే వాళ్ళని అయితే పిలిచి వాళ్ళనైతే ట్రాన్స్ఫార్మర్ అయితే ఆఫ్ చేయించినాం. అది చేసిన తర్వాత మళ్ళీ వైర్ సెట్టింగ్ చేయించి మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ అయితే ఆన్ చేసినాం. అప్పుడైతే మనకు పొద్దున మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు అయితే వాటర్ పట్టినాయి. ఈవినింగ్ దాకా అక్కడనే ఉండి మందు అయితే వెళ్దామని చెప్పి అయితే పోయినా. మేమైతే ఇందులోనైతే మనకు హిస్ అయితే కలిపినాం. అంటే ఇదైతే గంటకు అదేవిధంగా మొగి పురుగు కూడా పనిచేస్తుంది అని చెప్పేసి అయితే కలిపినాం. ఇక్కడ నేను అది మందు బత్త సంచి అయితే కట్ చేస్తుంటే నాకైతే ఏలైతే కట్ అయిపోయింది. చాక్ అయితే బాగా షార్ప్ ఉంది. ఇక్కడ మీరు చూడండి, మొత్తం ఏలు కట్ అయ్యి అయితే బ్లడ్ అయితే వస్తుంది. ఇక ఎట్లయినా కానీ చల్లాలని చెప్పేసి అయితే ఈ బ్లడ్ కొంచెం వాటర్ పోసి అయితే కడిగేసి ఇక అట్లనే మందు అయితే కలిపినాం. ఇక ఫుల్ బ్లాగ్ అయితే ఇదే. ఈ రోజు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని thanks for watching this video.
ఇక్కడ మనం వీడియోస్ అయితే లేట్ రావడానికి కారణం ఏంటంటే ఇప్పటికైతే మనం వీడియో అప్లోడ్ చేసి ఒక 2 వీక్స్ అయితే అయిపోయింది. ఎందుకు లేట్ అయింది అనేది అయితే మీకు ఒక మన షార్ట్ వీడియో డే సిరీస్లోనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరైతే అప్పటివరకు అయితే వీడియోని అయితే చూడండి. Thanks for watching this video.
మళ్ళీ మబ్బు వచ్చినట్టయితే కనబడుతుంది. ఇక చూద్దాం, నిన్న గిట్న అయింది, మొత్తం మబ్బు వస్తుంది వర్షం పడుతుంది అని చెప్పేసి అయితే మేము మందు అయితే చల్లలేదు. మళ్ళీ ఈరోజు మందు చల్లడానికి అయితే వచ్చినాం. ఇక మళ్ళీ మబ్బు అయితే వస్తుంది చూడండి. ఇక్కడ లొకేషన్ మొత్తం స్కై చేంజ్ అయింది. ఇక చూద్దాం ఏమవుతుందో.